నమస్తే అండి. వార్ 2 సినిమా ఫ్లాప్ అయ్యింది అంటే Jr NTR గారి అభిమానులు ఒప్పుకోకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళ దృష్టిలో సినిమా బాగానే ఉంటుంది. అయితే ఏంటంటే సినిమా నష్టాలు మిగిల్చిందంటే భయంకరమైన నష్టాలు మిగిల్చింది. ఈ విషయం ఎవరిని అడగాలంటే నాగవంశీ గారిని అడగాలి. నెంబర్లు గట్టిగానే వేసినారు, పోస్టర్లు బాగా రిలీజ్ చేసినారు, బట్ అవి అనుకున్నంత స్థాయిలో ఉన్నాయి అంటే లేవు. లేని ఆయన ఏం చేస్తాడు? ఇప్పుడు ఈయన మాట్లాడినటువంటి మాటల్నే మాస్ మహారాజా రవితేజ డైరెక్ట్ గా ట్రోల్ చేసినాడు. అంటే మాస్ జాతర అని ఒక సినిమా రాబోతాంది, ఆ సినిమాని ప్రొడ్యూస్ చేసింది నాగవంశీ. ఈ సినిమాలో మెయిన్ లీడ్ వచ్చేసి మన రవితేజ గారు. ఈ నాగవంశీ గారు ఏం చేసినారంటే ఇంటర్వ్యూ చేసినారు ఈ ప్రొడ్యూసర్ని, అదేవిధంగా యాక్టర్ ఇద్దరు కలిసి ఇంటర్వ్యూలో చేయగా, ఇంటర్వ్యూలో ఉండగా అప్పుడు రవితేజ గారు ట్రోల్ చేసినారనమాట. ఆ రోజు నువ్వు ఫ్యాన్స్ని అడిగినట్లేదు, బెదిరించినట్లుంది, మీరు కనుక ఇది తీసుకోకపోతే అది అయిపోతారు అని చెప్పినట్టుంది అని చెప్పేసి చెప్పడంతో నాగవంశీ గారి పరిస్థితి మాట్లాడలేనటువంటి పరిస్థితి. బట్ ఏదేమైనప్పటికి కూడా నాగవంశీ గారు చెప్పిన మాట ఏంటంటే, మేము నమ్మిన మాట వాస్తవం, ఎవరిని యాష్ రాజ్ ఫిల్మ్స్ నమ్మిన మాట వాస్తవం, బట్ అది వర్కౌట్ కాలేదు, లాస్ అయితే గట్టిగా వచ్చింది. సో చివరికి చెప్పేది ఏంటంటే, నెంబర్లు బ్యానర్ల మీద ఎన్నిసార్లు వేసుకున్నా, లేదంటే పోస్టర్ మీద ఎన్ని ఫోటోలు రిలీజ్ చేయించినా, బట్ ఫైనల్గా ఏంటంటే రిజల్ట్ అనేది ఒకటి ఉంటుంది. 500 కోట్లు, 1000 కోట్లు, 6000 కోట్లు, రెండు ఈ కాదు. రియాలిటీ ఏంటనేది ప్రొడ్యూసర్కి తెలుసు. అది నాగవంశీ గారి కళలో స్పష్టంగా కనిపించింది.